Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం వారు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అలాగే జెమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం తదియ గురించి చెప్పుకున్నాం కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది, మన వ్యూయర్స్ కూడా బాగా కనెక్ట్ అయ్యారంట. సో మనం ఈరోజు చవితి గురించి చెప్పుకుందామా? ఆ చవితి తేదీన పుట్టిన వాళ్ళ గుణగణాలు, వాళ్ళ లక్కీ నెంబర్స్ ఏంటి మన ప్రేక్షకులకు చెప్తారా?
పాడ్యమి, విధియ, తదియ, చవితి అంటే నాలుగో తిథి అనమాట. తిథులలో నాలుగో తిథి చవితి. అంటే ఆ విధంగా తీసుకున్నా కూడా నాలుగు అంటే రాహు వస్తాడు. అంటే సంఖ్య ప్రకారంగా తీసుకున్నా కూడా చవితికి రాహువు కూడా కొంత దృష్టిని చూపిస్తుంటాడు. యాక్చువల్గా దేవతల యొక్క దృష్టిలో చవితికి అధిపతి ఎవరంటే అధిదేవుడు గణపతి. సో గణపతి ప్లస్ రాహు ఇద్దరి యొక్క దృష్టి వాళ్ళ మీద ఉంటుంది చవితి పూట పుట్టిన వాళ్ళకి. కాబట్టి ఆ లక్షణాలు అనేది కొంత ఉంటాయన్నమాట వాళ్ళకి. ఏంటి, ఎలా ఉంటాయి వీళ్ళు? ఇప్పుడు మనం ఫస్ట్ పాడ్యము గురించి చెప్పుకున్నప్పుడు ఏమని చెప్పుకున్నాం అంటే మంచి అంటే అబ్జర్వేటరీ ఐస్ అని ఎలా చెప్పుకున్నాం. ఐస్ గురించి చెప్పేటప్పుడు ఈ చవితిలో పుట్టిన వాళ్ళకి సెర్చింగ్ ఐస్ అంటే కొంచెం వెతుకుతుంటారు. ఇప్పుడు ఇలా రాసుకుంటుంటే లేదా ఇటు ఎవరు వచ్చారు, ఇటు ఎవరు వచ్చారు, లేదా అటు వెళ్ళారా లేదా అంటే టక్ టక్ ఇట్లా వెతుకుతూనే ఉంటున్నారు, టకా టకా టకా. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఉంటుంటారు. అంటే వాళ్ళని మగవాడు ఎవరైనా పచ్చ హలో మేడం అని అనగానే అని ఇలా కింద టాప్ టు బాటమ్ ఒక్క క్షణంలో చూసేస్తారు వాడిని. అంటే మామూలుగా ఇప్పుడు హలో అంటే హలో అని ఇలా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఏం చెప్పండి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ అట్లా కాకుండా హలో అనగానే హలో అని ఇలా చూస్తారంటే కింది నుంచి మీద ఒకటే క్షణంలో వాళ్ళకి చూపులు ఫాస్ట్ ఉంటారు, సెర్చింగ్ ఐస్, ఎప్పుడు కూడా వెతుకుతూనే ఉంటారు. అంటే ఎక్కడ అన్వేషణ అన్వేషణ అన్వేషణ.
ఇలాంటి వారికి కొంచెం చంచలమంతు, కొంచెం స్పీడ్ లక్షణాలు కూడా ఉంటుంటాయి చాలా. ఇప్పుడు మామూలుగా భర్తతో పోతూ కూడా భుజం మీద చేతులు వేసేసుకోవడం మీద పోతూ వెనక మొత్తం వెతుకుతుంటుంటారు. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా సెర్చింగ్ అనమాట. ఇది కేవలం ఆడవాళ్ళనే కాదు, మగవాళ్ళు కూడా ఇంట్లో మామూలుగా పని మనిషి వచ్చినప్పుడు భార్యతో మాట్లాడుతున్న పని మనిషి వైపు ఒకసారి చూస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే చెడు అంటే చెడని కాదు, ఎప్పుడు కూడా అన్వేషణ, ఏదో ఒక కొత్తతనం ఎక్కడైనా కనిపిస్తే మనం వెతుకుతుండడం, చేయడం, వెరైటీగా ఉంటుంటే ఎదుటి వాళ్ళు ఏముందనేది అబ్జర్వ్ చేయడం కూడా వాళ్ళు తొందరగా చేస్తుంటారు. అంటే నకసిక పర్యంతరం స్పీడ్గా చూసేటువంటి లక్షణాలు అనేవి వీళ్ళలో ఉంటాయి. దానివల్ల వాళ్ళ యొక్క భావజాలాలు కూడా తరచూ స్పీడ్గా మారిపోతుంటుంటాయి అన్నమాట. అంటే ఒకసారి మామూలుగా వీళ్ళకి చిన్నప్పుడు పిల్లలకి అంటే ఊహలు అతీతంగా ఉంటుంది. అంటే వాళ్ళు వింటుంటారు, నాన్న నువ్వేమవుతావురా, నేను డాక్టర్ని అవుతా, నేను ఇంజనీర్ని అవుతా. కానీ ఇలాంటి వాళ్ళు ఏం చెప్తుంటారంటే నేను పైలట్ని అవుతా, రకరకాల కంట్రీస్కి వెళ్ళి వస్తా. అంటే వాడికి ఒక వెరైటీదే కోరుకుంటాడు. లేకపోతే ఒక సినిమా యాక్టర్ని అవుతా, మంచి ఫ్యాన్స్ నా ఎంబడి ఉండాలి, నేను ఇట్లా ఎక్కడికైనా, లేకపోతే పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని అవుతా. అంటే ఈ కుటుంబంలో ఈ పేరెంట్స్ని కనుక పిల్లల్ని కూర్చోబెట్టుకుని, లేకపోతే టీచరు పిల్లల్ని అడుగుతున్నప్పుడు ఈ ఊహించని రెస్పాన్స్ ఒక పిల్లాడి నుంచి వస్తుంది. ఒకళ్ళేమో రొటీన్గా నేను డాక్టర్ని అవుతా మేడం, నేను టీచర్ని అవుతాను, ఇలా అన్నీ చెప్తుంటుంటారు కదా. నాన్న నువ్వేమవుతారంటే నేను ఒక యాక్టర్ అవుతా. ఏంటి రోయ్ అంటే ఒక వెరైటీగా అడుగుతున్నాడు, ఏంట్రా నీకు నీకు యాక్టింగ్ కావాల్సి వచ్చిందా అంటే వాడు టీచర్ వాడిని చూస్తుంది, వాడు పెద్ద అందంగా లేకపోయినా వాడి డైలాగులు మాత్రం భారీగా ఉంటాయి. నువ్వు యాక్టర్ని అవుతా అంటే వాడు మట్టిలో మాణిక్యం అనమాట. వాడి ఊహలు పెద్ద ఉంటాయి. ఫారెన్ వెళ్తా, లేదా ఇండస్ట్రీ పెట్టి ఓ పది మందికి శాలరీస్ ఇస్తా అంటే ఇలాంటి ఆలోచన అనమాట. నేను ఉద్యోగం చేయను మేడం, నేను పది మందికి జీతం కల్పిస్తా. ఊరి అమ్మ వీడు బతకడమే కష్టం, వీడు కొట్టే డైలాగ్ మాత్రం పది మందికి జీతం ఇస్తా అంటున్నాడు ఏంట్రా అంటే వాళ్ళ భావజాలం ఎంత స్పీడ్ ఉంటుంది, చాలా అంటే బ్రాడ్ థింకింగ్ ఉంటుంది. దీనివల్ల ఏం చేస్తుంటారంటే ఆ ఎయిమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మొగుడేమో మగవాడైతేనేమో రకరకాల మోసాలు చేసినా పైకి వచ్చేస్తాడు. ఆడవాళ్ళు అయితే మరి ఇంకేం చేస్తారు అంటే రకరకాల ఫ్రెండ్స్ని మార్చేసినా వాళ్ళు పైకి వచ్చేస్తారు. వాళ్ళకి కావాల్సిన టార్గెట్ రీచ్ అయిపోవాలంతే. ఇంకా ఇదే మొగుడైపోయాడు అంటే వీళ్ళు లైఫ్లో లేట్గా సెటిల్ అవుతారు ఆడవాళ్ళు. ఎందుకు సెటిల్ అవుతారు? ముందు చాలామంది ఒక బాయ్ ఫ్రెండ్ తీసేస్తారు, ఇంకో ఫ్రెండ్ మారుతాడు, ఇది వీడితో వేస్ట్గా వీడు ఇక్కడే ఉంటే వీడి ఆలోచన అంతా నాకు రుద్దేస్తాడు, చిచ్చిన ఆలోచన ఎక్కడో ఉంది వీడు ఫస్ట్ ఫ్రెండ్షిప్ అవుతుంది. ఆ ఫ్రెండ్షిప్ మాట్లాడిన తర్వాత వీళ్ళు ఏంటంటే అప్పుడు ఆ మధ్య కొత్త సినిమా కూడా వచ్చింది, ఏదో మొన్న రీసెంట్గా వచ్చిన సినిమాలు కూడా, ఆ బాయ్ ఫ్రెండ్ వదిలిపెట్టి మళ్ళీ ఫ్యాషన్కి మరిగి ఇంకో అమ్మాయితో లేటెస్ట్గా వచ్చిన సినిమా. సో ఈ విజయ్ దేవరకొండ తమ్ముడు వేశాడు కదా ఓ సినిమా, బేబీ.
బేబీ
ఎస్, ఆ బేబీలో లాగా ఆ బేబీ క్యారెక్టర్ it's అంటే రాహు తత్వం, అంటే ఈ చ చవితి పుట్టిన వాళ్ళు కొంచెం ఆ క్యారెక్టర్స్ ఏంటంటే అది తప్పు కాదు, ప్రేమ మొదటి వాడి మీద ఉంటూ ఉంటుంది, కానీ వాడితో పెట్టుకుంటే అక్కడే ఉంటాను కదా, సో నా రీచ్ ఎలా వెళ్తాను కాబట్టి రీచ్తో అయ్యేవాళ్ళు ఏమన్నా ముందుకుంటే వెళ్ళిపోదాం అనుకుంటుంటారు అనమాట. సో అట్లా లాస్ట్కి వచ్చినా మళ్ళీ అదే మనసులో ఉంటుంది. అంటే ప్రేమ అనేది చేస్తుందా మోసం అంటే మోసం కాదు, ఆవిడ మనసుకి రీచ్ అయ్యే స్టేజ్లో పరిసరం దొరికితే వెళ్ళిపోతుంది.
అంటే ఒకలాగా వాళ్ళ మనసు నీళ్ళలా ప్రవహిస్తాయి. నీళ్ళు ఎక్కడికన్నా ఉంటే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది, పారుతూ వెళ్ళిపోతుంది సరే. అలా డెవలప్మెంట్ ఎటుంది, నేను కోరుకున్న ఎయిమ్స్ ఎటువైపు పోతే సక్సెస్ అవుతాయి, ఆ మార్గాన్ని ఎప్పుడు వెతుక్కుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. ఈ చవితి పూట పుట్టినటువంటి వాళ్ళకి కొంచెం అలాంటి ఇది ఉంటాయి. అయితే వీళ్ళు ఎంతైతే అనుకుంటారు, ఇప్పుడు నీళ్లు పోస్తే ఎన్ని ఆటంకాలు వస్తున్నాయి, తడిసిపోతుందేమో అని మనం ఏం చేస్తాం, చీపురు కడతాం, నీళ్ల ప్రవాహం తోస్తాం. అంటే ఆ నీళ్ళకి ఒక దెబ్బ తగులుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా రాయి అడ్డ ఉందనుకో, మరి దాన్ని తగిలి వెనక్కి వచ్చేస్తుంది, మళ్ళీ కొద్ది దూరం పోతే ఇంకోటి వెళ్తుంది. అంటే వీళ్ళకి ఎన్ని అవాంతరాలు జరుగుతుంటాయి. ఇప్పుడు చాలామందికి అనుకుంటుంటారంటే ఏదైనా పని చేస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్స్ ఆటంకాలు వచ్చాయనుకో, వచ్చినప్పుడు నన్ను ఎవరినైనా చేతబడి చేశాడో మంత్రాలు చేశాడో ఇన్ని ఆటంకాలు వస్తున్నాయి నాకు అది ఇది అనుకుంటాడు. కానీ తెలివైన వాడు గుర్తిస్తాడు, విఘ్నేశ్వరుడే విఘ్నాల్ని కలిగిస్తాడు. విఘ్నములు కలిగించేవాడు విఘ్నేశ్వరుడే, విఘ్నాల్ని తొలగించేవాడే కాదు, విఘ్నాల్ని కలిగిస్తూ తొలగించేవాడు. సో కాబట్టి దీని అధిపతి కదా. సో వీళ్ళు చేసే ప్రయత్నాలకన్నీ ఆటంకాలు బ్రేక్స్ వస్తుంటుంటాయి కదా. సో ఇప్పుడు ఒక రెండు రోజులు ఇప్పుడు ఒక ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వెళ్తుంటే రెండు రోజులు పోయిన తర్వాత మూడు రోజులు అక్కడ ఏదైనా మంచి ఆపర్చునిటీ వచ్చింది, వాళ్ళతో ఫ్రీగా ఉంటే వీడు ఏం చేస్తాడు, మూడోసారి వీడిని తీసుకు అక్కడ టైం ఇచ్చేస్తుంది, ఓ నాకు ఉన్నాడు వీడు తీసుకొస్తాడు, బండి మీద డ్రాప్ చేస్తాడని ఒకటి అనుకుంటుంది, వాడికి మాట ఇస్తుంది. మాట ఇచ్చినప్పుడు వీడు గుర్తుపట్టి వీడు రా వీడు అమ్మనమ్మ నన్ను ఓవర్టేక్ చేసేస్తున్నామో అనుకుని వీడు నెక్స్ట్ టైం తీసుకెళ్ళలేదనుకో, ఆ మాట మీద ఉండేసరికి బ్రేక్ ఇన్ టైంకి నువ్వు వెళ్ళలేవు కదా, ఓ బ్రేక్ వస్తుంది ఆటంకం, అర్థమైందా లేదా? అట్లా వీళ్ళు చేసే ప్రయత్నాలకి ఎక్కడో బ్రేక్స్ వస్తుంటాయి, తగులుతుంటాయి. బా ఎన్నిటిని తట్టుకోవాలరా నాయనా నేను అంటే ఏంటంటే ఆ విఘ్నములు కలిగించే దేవుడు విఘ్నాలు. వీళ్ళు చేసే పనికి ఏంటంటే ఫాస్ట్ మైండ్ ఉంటుంది, హెల్పింగ్ నేచర్ ఉంటుంది, ఎవ్రీథింగ్. అంటే ఎవరిని స్వతహాగా చీట్ చేయాలి ఉండదు, స్వతహాగా మోసం చేయాలి ఉండదు, వాళ్ళ ప్రగతి రన్ కావాలి అని ఉంటుంది అంతే. వాళ్ళ ఎంచుకున్న మార్గంలో చొచ్చుకుపోవాలి, దానికి ఆటంకాలు ఎవరు వచ్చినా నీట్గా తీసి పక్కన పడేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. అలాంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు చవితి పూట పుడుతుంటారు. వీళ్ళకి విఘ్నాలు కలిగించేది చుట్టుపక్కల వాళ్ళు ఓరు, వీళ్ళు ఏమనుకుంటారు, నా పాస్ట్ నుంచి ఓరలేక వాడు పుల్లబెట్టాడేమో, లేకపోతే వీడు ఇంకేదైనా ఓర కా ఎవరు చేయరు. తిథి ప్రభావం ఆ చవితిలో పుట్టిన వాళ్ళకి అలా ఆటంకాలు బ్రేక్స్ వస్తుంటుంటాయి అనమాట. ఇది ఒకటి మెయిన్. వీళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కొంచెం ఉంటుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కొన్ని ఉంటాయి, తర్వాత పైల్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, తర్వాత కొంచెం బట్టతల రావడం కూడా ఛాన్సెస్ ఉంటాయి, హెయిర్ లాస్ అనేది బాగా ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంటుంది అనమాట. తర్వాత కొంతమంది ఆడవాళ్ళకి పొడుగు జడ కాస్త పుట్టే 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 లాస్ట్ పిల్లగలాగా వచ్చేస్తుంది, కొంతమందికి అలా పాపం తొందరగా పోతుంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం చవితిలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి వాళ్ళు అండి అంటే అందగాళ్ళు, ఫాస్ట్నెస్ ఉన్నవాళ్ళు, ఒకరికి తెలిసి హాని చేయరు, కానీ వాళ్ళ మార్గంలో అడ్డొస్తున్నప్పుడు తెలియకుండానే వాడికి హాని కలుగుతుంది అంతే. ఇప్పుడు మనం పోతుంటే రాయి వచ్చింది, రాయి పక్కన పడేస్తే పక్కవాడికి అనుకూలం తగిలి ఉంటుందేమో అది, కానీ వాడిని కొట్టాలని తీసుకో కొట్టదు, అలా ఉంటుంది అనమాట. వాళ్ళ మార్గంలో అలా వెళ్ళిపోతూ ఉండడానికి చేస్తుంది. చూసే వాళ్ళకి కొంచెం అమ్మ ఓవర్టేక్ చేస్తుంది. ఆడవాళ్ళు అయితే ఏమనుకుంటారు, ఓవర్టేక్ చేస్తుంది, నాకు ఒక పట్టాన్ని నిల ఒక మాట మీద నిలవదు, అటు ఇటు పరిగెత్తేస్తుంటుంది, చాలా చాలా ప్రౌడ్ ఎక్కువ అని కొంతమంది అంటే, కొంతమంది ఏమో దీనికి అత్యాశ ఎక్కువ, ఏదో రోజు పోయి బోర్ల పడుతుందని శాపిస్తడం, అంటే ఓర్వలేక. అదేమీ జరగదు వీళ్ళకి. ఓన్లీ విఘ్నేశ్వరుడు మళ్ళీ కాపాడతాడు, విఘ్నాలు కలిగించి తొలగించే విఘ్నేశ్వరుడే దానికి అధిపతి. లేకపోతే వీళ్ళు ఏదైనా ఎగ్జామ్ రాస్తే hall ticket number, call letter number, passport number, cell phone number, flat కొంటే ఫ్లాట్ నెంబరు, ప్లాట్ కొంటే ప్లాట్ నెంబరు, భూములు కొంటే సర్వే నెంబర్లు, పట్ట నెంబర్లు, ఎవ్రీథింగ్ టోటల్ నెంబర్ యాడ్ చేస్తే should be in one or four or five or seven. Out of nine these four are lucky, remaining five unlucky numbers. అలాగే వీళ్ళు ఏ పని చేయాలనుకున్నా, పెళ్లి చూపులు చూడాలన్నా ఏ రోజులో చూడాలి, పెళ్లి చేసుకున్నా ఏ రోజులో చేసుకోవాలి, అట్లాగే ఏదైనా బిజినెస్ ఇన్వాల్వ్ కావాలంటే ఏ రోజు పెట్టుబడి పెట్టాలి, బ్యాంక్ ఎప్పుడు అప్రోచ్ కావాలి, సండే, వెన్స్డే, థర్స్డే ఆ వారంలో ఏది చేసినా success. Out of seven days in a week ఇక three are lucky, remaining four are lucky. Out of nine numbers four numbers are lucky, remaining five lucky. అలాగే ఏబిసిడీలు ఇరవై ఆరు ఉంటాయి. వీళ్ళు మల్టీ టాలెంటెడ్, ఏ బిజినెస్ అయినా చేయగలుగుతారు, ఏ బిజినెస్ అయినా చేయగలుగుతారు. కొంతమందికి బిజినెస్ మీద సెంటిమెంట్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఒక ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ పబ్లిక్లో ఒక పేరు వస్తుంది, ఆ తర్వాత బిజినెస్ నడవట్లేదు, నడవకపోయినా వీళ్ళు విషమింగ్ అదే చేస్తుంటారు. నేను ఇంకేం చేస్తా సార్, నా సర్కిల్ అంతా రియల్ ఎస్టేట్లో ఉన్నారు, ఎవరు చేస్తే వాళ్ళు ఏమనుకోగల, ఇక అదో అయిపోయిందా వీని పని అనుకుంటారేమో, ఎవడేమని అనుకుంటాడేమో అనుకుని వీళ్ళు ఆ లాస్ట్ బిజినెస్ కూడా రన్ చేస్తుంటుంటారు. షాప్ పెడతారు, రన్ అవుతున్నా కూడా నష్టం వస్తుంటే నష్టం వస్తుంది కదా తీసేద్దాం అనుకోరు, ఎవరిని ఏమైనా అనుకోగలరు, నిన్ననే పెట్టిన దుకాణం ఇప్పుడు ఎత్తేసిన అనుకుంటారేమో అనుకుని కూడా వీళ్ళు రన్ చేస్తుంటుంటారు. కొంచెం ఇలాంటివి ఉంటుంటాయి కదా జనరల్గా. కానీ వీళ్ళు అలా కాదు, ఎవడేమనుకుంటే ఇటు తక్కువలోది పెట్టామా లేదా పెట్టాం, లాస్ వచ్చింది తీసి అవతల పడే కొత్తది కావాలి అంటే వాళ్ళ ప్రగతికి వెళ్ళిపోవాలి కదా. పట్టు కూర్చుంటే ఇంకో పదేళ్ళు పోతుంది, పదేళ్ళలో నేను ఎంత లాస్ అయిపోతాను, తీసి పారేస్తే ఒక లక్ష నష్టమేమో అంతే కదా, పోతే పోయింది ఇంకో పది లక్షలు వస్తుందేమో అంతే, వెళ్ళిపోవడం చాలా స్పీడ్గా నష్టం. అందుగురించని వీళ్ళు they can do anything అనమాట. డేర్ అండ్ డాషింగ్గా తెలుసుకుంటారు, చేసుకుంటారు. ఏదో తెలవని బిజినెస్ కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇస్తే తెలుసుకుంటారు, స్టార్ట్ చేసేస్తారు, అంతటి షార్ప్నెస్ ఉంటుంది. వీళ్ళు ఇలాంటి వాళ్ళు సినిమా యాక్టర్స్ అయితే, అంటే రాహుతత్వంతో సినిమా, ఓ చిరంజీవి రాహుతత్వం కలిగినటువంటి వ్యక్తి, ఇలా చాలామంది ఉన్నారు యాక్టర్స్ చెప్తూ పోతుంటే వాళ్ళు ఏంటంటే వన్ మినిట్ స్క్రిప్ట్ ఇలా చెప్పగానే వేసి చూపించేస్తారు, అంత ఐదు నిమిషాల పని నేర్చుకుని పెట్టేస్తారు. ఆ ఫాస్ట్నెస్ కూడా అందుకే వీళ్ళు అన్ని రంగాల్లో ఆరితేరిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఒకళ్ళు బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఏ పేరుతో మొదలు పెడితే పేరు అసలు నిరాటంకంగా పరిగెత్తేస్తుంది. ఏబిసిడీలు ఇరవై ఆరులోకి డిఎంటి ఈ మూడు లెటర్స్ చాలా మంచివి, remaining twenty three letters unlucky letters. So కాబట్టి ఏదైనా పెడితే ఈ లెటర్తో పెడితే చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఏదైనా కష్టాలు అనిపించినా కొలవాల్సిన దేవుడు చెప్పిన విఘ్నేశ్వరుడు లేదా రాహు, రాహు గ్రహ స్తోత్రం చదువుకున్నా కూడా వీళ్ళకి చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకెళ్తుంటుంటారు. ఇకపోతే వీళ్ళ ఏజ్ డెబ్బై ఆరేళ్ల నుంచి ఎనభై ఒక ఏళ్ళ వరకు బతుకుతారు. సెవెంటీ సిక్స్ అయితే పక్కా.
తప్పితే ఎనభై ఒకటి వరకు బతకడానికి ఛాన్సెస్ ఉంటాయి. ప్రాపర్టీస్ ఉంటాయండి అంటే కనీసం ప్లెంటీ ఆఫ్ ప్రాపర్టీస్. వీళ్ళకి ఇల్లు ఉంటుంది, అపార్ట్మెంట్ ఉంటుంది, ఓపెన్ ప్లాట్ ఉంటుంది, అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది. అంటే ఇలా మల్టీగా కొనేస్తుంటారు. ఎందుకంటే రన్ చేస్తారు, కొంచెం లాభం వచ్చి దేంట్లో ఇన్వెస్ట్ చేసేస్తారు. మళ్ళీ ఎప్పుడైనా స్పీడ్గా తీసేయాల్సి వస్తే, ఇన్వెస్ట్మెంట్ అవసరం వస్తే నాకు ప్లాట్ ఉండాలి. సో ఇలా స్థిరాస్తులు కొనేస్తూ పోవడంలో కూడా రాహు ఎప్పుడు స్థిరాస్తులు. తర్వాత వీళ్ళకి సైట్ సీయింగ్స్ ఎక్కువ. మీకు ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే, మనం యూట్యూబ్ ఆన్ చేసినా, గూగుల్ ఆన్ చేసినా భద్రాచలం ఎలా పోవాలి అని కొడితే టప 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 టూర్ ట్రావెల్స్ చేసిన వాళ్ళ బ్యాగ్స్ వస్తాయి. హాయ్ వ్యూయర్స్, భద్రాచలం ఎలా పోవాలో చెప్తాను, డే వన్ ప్రోగ్రామ్ ఇలా చేసుకోండి, ప్రోగ్రామ్ ఇలా చేసుకోండి అంటూ కొన్ని వస్తుంటాయి వీడియోస్. ఆగ్రా వెళ్ళాలి, మీ దేశంలో ఏది కావాలన్నా కూడా ఆ టూర్ ప్లాన్ ఇచ్చే వాళ్ళు ఒక బ్యాగ్ వేసుకుని ఒకళ్ళు చెప్పేస్తుంటారు రకరకాలు. వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా బాబు నువ్వు ఎప్పుడు పుట్టావనంటే చవితి పుట్టి పుట్టిన వాళ్ళంటే పది మందిలో ఏడుగురు ఎనిమిది మంది చవితిలో పుడతారు కంపల్సరీగా. అంటే ఈ టూర్స్ ట్రావెలింగ్స్ అంటే వీళ్ళకి పిచ్చి, విదేశాలకు వెళ్ళడం కానీ లోకల్గా అయినా సరే ఎప్పుడు ఏదో ఒకటి తిరుగుతూనే ఉంటుంటారు అనమాట. ఎప్పుడు నిరంతరం ఇలాంటి వాళ్ళు పాలిటిక్స్లో ఉన్నా కూడా నిరంతరం ప్రజల్లో ఉండే నాయకులలో ఒక నాయకుడిగా పేరు తెచ్చుకుంటారు. వీళ్ళకి చాలా బాగా ఆ చవితి తిథి యొక్క లక్షణం అంటే ఎప్పుడు పబ్లిక్లోనే ఉంటారు, ఇంట్లో ఉండరు. నెగ్గిన తర్వాత కూడా పబ్లిక్లోనే ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి లక్షణాలు కలిగి మంచి పొ పొలిటీషియన్స్గా నేను చెప్పాను, మల్టీ టాలెంటెడ్, అన్ని రకాలుగా ఎదుగుతారు. ఒకవేళ ఈ పార్టీలో నేను ఇంకా నాకు ఎదిగేటట్లేదు, నాకు మినిస్ట్రీ ఇచ్చేటట్లేదు, ఎన్నేళ్ళు సిన్సియర్ చేసినా కొంచెం అనుమానం వస్తే రాత్రి రాత్రి దుంకుతారు, కొత్త పార్టీలోకి వెళ్తారు. అరే కప్పగింతలో ఇందులో చందులో దుంకేవేంట్రా అని ఇవన్నీ అనుకుంటా, నథింగ్ నాకు ప్రగతి లేదు, నన్ను ఏం చేయమంటావు, ఎన్ని రోజులు ఉండాలి, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఎప్పుడే మార్చేయడానికి కూడా చాలా ఇలాంటి పనులు చేస్తుంటారు. దాంట్లో కొంచెం ఒడిదుడుకులు వస్తుంటాయి, దానికి వాళ్ళు విఘ్నేశ్వరుని వాళ్ళని కొలుచుకుంటే మంచిది. సో ఓవరాల్గా వీళ్ళకి నేను చెప్పేది ఇది కదా. హెల్త్ ఇష్యూస్ మాత్రం కొంచెం షుగర్ రావచ్చు, లేకపోతే ఈవెన్ బట్టతల లాంటిది కొంచెం రావచ్చు, కొంచెం ఓవర్ థింకింగ్, విఘ్నాలు, అస్తమాను విఘ్నాలు కలగచ్చు, piles and digestion system problems అని చెప్పాను. డస్ట్ ఎలర్జీలు కూడా కొంచెం బాగా వచ్చేస్తాయి, బాగా ట్రావెల్ చేస్తుంటారు, డస్ట్ ఎలర్జీస్ కొంత వస్తుంటాయి. ఇలా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. అస్తమాను విఘ్నాలు మాత్రం వీటికి ఆవేశం ఎంత స్పీడ్ ఉంటుందో దాని విఘ్నాలు మాత్రం కలుగుతూ ఉంటాయి
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మరి అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం రెమెడీ ఏమైనా చెప్తారా?
తప్పకుండా.
సో నేను అనుకుంటున్నాను ఇంకా అడగట్లేదు ఏంటి, నేను చెప్తూనే పోతున్నాను అని. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ప్రేక్షకుల పక్షపాతి కాబట్టి ప్రతిసారి రెమెడీ అడుగుతారు. సో ఇప్పుడు ఈ చవితి పూట పుట్టిన వాళ్ళకి తరచుగా ఇలా విఘ్నాలు కలగకూడదు, తర్వాత ఈ హెల్త్ ఇష్యూస్ రాకూడదంటే మంచి స్టోన్ గోమేధికం. దీన్ని కనీసం ఒక త్రీ క్యారెట్స్ నుంచి సిక్స్ క్యారెట్స్ మధ్యలో వెండిలోనే చేయించాలి, బంగారం చేయించకూడదు. ఆడవాళ్ళైతే ఎడమ చేతి చిటికిన వేలికి, మగవాళ్ళైతే కుడి చేతి చిటికిన వేలికి పెట్టాలి, బుధవారం రోజు పెట్టాలి. ఒకవేళ చిన్ని పిల్లలు అయితే మాత్రం వాళ్ళకి కంపల్సరీగా లాకెట్లా చేసి మెళ్ళో వేయాలి. ఒకవేళ కొంతమందికి డబ్బు ఇది ఉంటుంది, నాకు అంత గోల్డ్ కదండి సిల్వర్ వేసుకోవడం ఇష్టం రాదు అనుకునే వాళ్ళకి నేను చెప్పేది అంటే ఇది పనిచేయాలి, వర్కౌట్ కావాలి కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మీరు మొత్తం గోల్డ్లో ఉన్న దాన్ని మాత్రం ఏం చేయాలంటే వెండిలో లాకెట్ చేసి గోల్డ్ దానికి వేసేయచ్చు, హ్యాంగ్ అవుతుంటుంది, తిరుగుతుంటుంది. సో గోల్డ్ చేయనట్టుంటుంది, లోపల మనకి పనిచేసే పని జరుగుతుంటుంది. సో ఈ విధంగా వేసుకుంటే మంచిది. కానీ ఒకటి, ఈ లోపాలు పోవాలి, ఎంత బాగా పైకి రావాలంటే మంచి క్వాలిటీ, దాని హార్డ్నెస్ ఎంత, ఆర్ఐ ఎంత, దాని కలరింగ్ ఏంటి, ఏ కంట్రీది, ఎంత క్వాలిటీ దాని హార్డ్నెస్ ఉంది. సో ఇవి మనం చూడకుండా గుడ్డిగా ఏదో గోమేధికం దొరికిన సింథటిక్ కొనుక్కుంటే రూపాయి పని జరగదు. సో కాబట్టి మంచి క్వాలిటీ గోమేధికం పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఓకేమా?
చూశారు కదా వ్యూయర్స్, సార్ చవితి తిథి గురించి చాలా బాగా చెప్పారు. ఖచ్చితంగా మీరు కూడా కనెక్ట్ అయ్యే ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం పంచమి గురించి తెలుసుకుందాం. అలాగే సార్ ఈ ఎపిసోడ్లో మనకి ఒరిజినల్ గోమేధికం అయితేనే పనిచేస్తుంది అని అంటారు. కానీ దాని గురించి మీరేం కంగారు పడవసరం లేదు, ఎక్కడ ఒరిజినల్ దొరుకుతుందా అని. మన సిక్స్ జేవిఆర్ దగ్గరే ఇంటర్నేషనల్ జెమ్ టెస్టింగ్ ల్యాబ్ ఉంది. అక్కడ ఇంటర్నేషనల్ మెషిన్స్ ఉన్నాయి. సో మీరు స్టోన్ పర్చేస్ చేసినప్పుడు దాంతోపాటు అన్ని టెస్ట్ చేసి రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూసినా కానీ సేమ్ టెస్ట్తోనే టాలీ అవుతుంది. సో మీరు దగ్గరే ఉంటే మాత్రం డైరెక్ట్గా షోరూమ్కి వచ్చి పర్చేస్ చేయండి, లేదా దూరంగా ఉన్నా కూడా మేము కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, నోట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.